చూసినటువంటి షాప్ వచ్చేసి మనకి ప్రొద్దుటూరులోని డిమార్ట్కి శ్రీదేవి ఫంక్షన్ హాల్కి సెంటర్లో అయితే వస్తుందండి. అలాగే వచ్చేసి మన జమ్మలమడుగు ప్రొద్దుటూరు నేషనల్ హైవేకి పక్కన అయితే కనుక ఈ షాప్ అయితే అవైలబుల్గా ఉంది అనమాట. ఇక్కడ వచ్చేసి మనకు ఐరన్, సిమెంటు, అలాగే వచ్చేసి లైట్ వెయిట్ బ్రిక్స్ అనేది సేల్ అయితే కనుక చేస్తున్నాం అనమాట.
అందరికీ నమస్కారం అండి. మా షాప్ వచ్చేసి ఇటు డిమార్ట్ కు శ్రీదేవి ఫంక్షన్ హాల్ కు మధ్యలో ఉంటుంది. మా షాప్ పేరు వచ్చేసి ట్రేడర్స్. మేము వచ్చేసి స్ట్రైజిలో కంపెనీకి లీకేజ్ స్ట్రైజిలో లీకేజ్ ఆయిల్ కంపెనీకి ఆథరైజ్డ్ డిస్ట్రిబ్యూటర్. ఇది వచ్చేసి మేము చుట్టుపక్కల ముప్పై కిలోమీటర్లు అంటే జమ్మలమడుగు, ఎర్రగుంట్ల, మైదుకూరు, దువ్వూరు ఈ ఏరియాలకన్నిటికీ సబ్ డీలర్లకి ఇచ్చేస్తాము. మేము వచ్చేసి ఇక్కడ కంపెనీ నుంచి డైరెక్ట్ ప్రోడక్ట్ మాకు వస్తుంది. మా దగ్గర పడే రేటుకు బయట ఎక్కడా దొరకదు. మేము డిస్ట్రిబ్యూట్ చేసిన తర్వాత వాళ్ళు మార్కెట్ పెట్టుకునే రేటు మేము ఇక్కడ పెట్టుకోము. రీటైల్ వాళ్ళకైనా కానీ హోల్సేల్ రేటే వేసేస్తాం. ఈ మధ్యనే రీటైల్ స్టార్ట్ చేసాము స్ట్రైజిలో కంపెనీ. లీకేజ్ ఆయిలే కాక మా దగ్గర స్టీల్, సిమెంట్, బ్రిక్స్ ఇలా కన్స్ట్రక్షన్ మెటీరియల్ కావాల్సిన మెటీరియల్స్ అన్ని ఉన్నాయి. స్టీల్ వచ్చేసి ఎంఎస్ లైఫ్, కామధేనువు, టాటా ఈ మూడు కంపెనీ స్టీల్స్ మేము అమ్ముతున్నాము. వీటి రేట్లు వచ్చేసి బయటతో పోల్చుకుంటే మా దగ్గర చాలా వరకు తక్కువగా ఉంటుంది. కాంట్రాక్టర్లకి, బిల్డర్లకి, వీళ్ళకు హోల్సేల్ రేట్లకు వేసేస్తాము. బిల్డర్లకు రేట్లు వేస్తాము, రిటైల్ వాళ్ళకు కూడా అదే రేట్లో వేస్తాము. వీటికి వచ్చేసి యాభై వేలు బిల్ అయిన దగ్గర నుంచి ఫ్రీ డెలివరీ చేస్తున్నాము. With in Proddatur surroundings thirty kilometres free delivery ఇస్తున్నాము. ఇంకా సిమెంట్ వచ్చేసి అల్ట్రాటెక్, దాల్మియా, రామ్కో ఇస్తున్నాము. దీంట్లో గ్రేడ్, రీటైల్ గ్రేడూర్ అనే రెండు రెండు బ్రాండ్స్ ఉంటాయి. అల్ట్రాటెక్, రామ్కో, దాల్మియా సిమెంట్స్ ఇస్తాము. వీటికి వంద బస్తాలు డెలివరీ ఫ్రీగా ఇస్తున్నాము. లైట్ వెయిట్ బ్రిక్స్ కూడా ఉన్నాయి మా దగ్గర. లైట్ వెయిట్ బ్రిక్స్ రెండు ఇంచెస్, మూడు, నాలుగు, ఐదు ఇంచులు, నాలుగు, ఆరు ఇంచులు, తొమ్మిది ఇంచులు ఇలా ఇంచుల ప్రకారము లైట్ వెయిట్ బ్రిక్స్ అమ్ముతున్నాము. వాటిని డెలివరీ ఇస్తున్నాం. ప్రొద్దుటూరు సరౌండింగ్స్ థర్టీ కిలోమీటర్స్ లో డెలివరీ ఫ్రీగా ఇస్తున్నాం. ఇంకా మా దగ్గర వచ్చేసి bathroom leakage chemicals, bathroom leak అవ్వకుండా కెమికల్స్ వాడుతున్నాము. వాటి లీకేజ్ బాత్రూమ్స్, ఇంకా మేకులు, స్పాంజులు, సెంటరింగ్లు, సెంటరింగ్ టేపులు, కవరింగ్ బ్లాక్స్ ఇలా చాలా రకాల బ్రాండ్స్ రీటైల్ ధరలకు అమ్ముతున్నాం. ప్రొద్దుటూరులో ఇంత మంచి రేట్లకు ఎక్కడా దొరకవు. ఎందుకంటే మేము డైరెక్ట్ కంపెనీ నుంచి కొంటాము. మా విత్ సెకండ్ మార్జిన్ లేకుండా అమ్ముతున్నాము. కంపెనీ రేట్ల నుంచి మా దగ్గర వస్తే ఇంకా సెకండ్ ఆప్షన్ వేరే దగ్గరికి వెళ్ళిపోవాల్సింది, వేరే వాళ్ళు అమ్ముకునే రేట్లకు మీకు ఇస్తున్నాము. కంపెనీ ప్రత్యేకత వచ్చేసి స్ట్రైజిలో ఇది లీకేజ్ ఆయిల్ అనమాట. ఈ లీకేజ్ ఆయిల్ కాంక్రీట్ వర్క్ లో ప్రతి వాటిలో వాడచ్చు. ఈ కాంక్రీట్ వర్క్ లో ఏదైనా ఎలా వాడాలి ఏమి అన్నదానికి కూడా మేము ప్రత్యేకంగా ఇంజనీర్ ని పంపించి మీకు చూపించే అవకాశం ఉంటుంది. మాకు మా స్పెషల్ ప్రత్యేకత అంటే మా షాప్ తరపున ఇంజనీర్ ప్రొవైడ్ చేస్తాము. ఫస్ట్ మీకు అలవా అర్థమయ్యేలాగా చెప్పడానికి వాటికి సంబంధించి ఇంజనీర్ పంపించి మీకు విజిట్ చేపిస్తాము. ఇది మా స్ట్రైజిలో కాంక్రీట్ వర్క్ కు స్పెషల్ గా క్రాక్స్ రాకుండా, స్ట్రాంగ్ గా ఉండడానికి, లైఫ్ పెరగడానికి యూజ్ చేస్తారు, లీక్ అవ్వదు. ఇంకా స్టీల్ తరపున వచ్చేసి మా దగ్గర ఎంఎస్ లైఫ్, టాటా ఉన్నాయి. ఎంఎస్ లైఫ్ అనేది మేము ఆథరై ఆథరైజ్డ్ డీలర్స్ అన్నమాట. దీంట్లో మాకు ఎంఎస్ లైఫ్ అన్నది సిక్స్ హండ్రెడ్ గ్రేడ్ ఉంటుంది. ఇది టాటా కంపెనీ కూడా ఉంటుంది అనమాట. టాటా కంపెనీ కూడా ఉన్నది ఈ గ్రేడ్ అనేది. ఇది మ్యానుఫ్యాక్చరింగ్ వచ్చేసి central project approved issue. M S Life, Tata, Kamadhenu steel ఏదైనా కానీ మా దగ్గర పర్చేస్ చేస్తే డెలివరీ ఫ్రీగా మా షాప్ ప్రత్యేకత. చుట్టుపక్కల థర్టీ కిలోమీటర్స్ వరకు మేము ఫ్రీగా ఇవ్వగలము. ఇంకా సిమెంట్ అనేది సిమెంట్ అనేది సిమెంట్ కూడా సిమెంట్ స్టీల్ మా దగ్గర కొన్నప్పుడు వాటి స్లాబ్ అప్పుడు లేదా కాంక్రీట్ వర్క్ అప్పుడు మా ఇంజనీర్ పంపించి అక్కడ పర్యవేక్షణలో, ఇంజనీర్ పర్యవేక్షణలో మేము స్లాబ్ వేపిస్తాం. ఇది కస్టమర్ కి చాలా యూజ్ అవుతుంది. ఇంజనీర్ ప్రత్యేకంగా వచ్చి విజిట్ చేస్తే సపరేట్ అమౌంట్ మేము తగ్గిస్తాం. ఇంకా light weight bricks light weight bricks అనేది మా దగ్గర చాలా చౌక ధరకు కంపెనీ రేట్లకే దొరుకుతాయి అన్నమాట. లైట్ వెయిట్ బ్రిక్స్ ఇప్పుడు అడ్వాన్స్ టెక్నాలజీకి అనుగుణంగా ఉపయోగిస్తారు.